ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏలోకి మార్చాలని తహసీల్దార్కు వినతి పత్రం. ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏలోకి మార్చాలని కోరుతూ సైదాపూర్ తహసీల్దార్కు మంగళవారం ముదిరాజులు వినతి పత్రం అందజేశారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్లో తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్రాల మల్లేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి గీకురు రవీందర్, జిల్లా ఉపాధ్యక్షులు రాయశెట్టి చంద్రయ్య, ముదిరాజ్ మహాసభ మండల అధ్యక్షులు రేగుల అశోక్ల ఆధ్వర్యంలో ముదిరాజుల సమావేశం నిర్వహించారు. అనంతరం స్థానిక బస్టాండ్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్కు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముదిరాజుల కార్పొరేషన్ ఏర్పాటు చేసి 1000 కోట్ల బడ్జెట్ కేటాయించాలని, చేపల వృత్తిలో ఎలాంటి షరతులు లేకుండా సభ్యత్వాలు ఇవ్వాలని కోరారు. 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క ముదిరాజ్కు ఆసరా పెన్షన్ మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం ముదిరాజులకు ఇచ్చే ఉచిత చేప పిల్లల పంపిణీ పథకంలో సొసైటీలకు నగదు బదిలీ చేయాలి అని కోరారు. ముదిరాజుల ప్రాతినిధ్యం పెంచడానికి రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం కల్పించాలని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ముదిరాజులకు ప్రాధాన్యం కల్పించాలని అన్నారు. తెలంగాణ శాసన మండలిలో 3 స్థానాలు, రాజ్యసభలో 1 స్థానం కల్పించాలని అన్నారు. మత్స్యకారుల అభివృద్ధికి 1000 కోట్ల నిధులు మంజూరు చేసి 75% సబ్సిడీతో సంక్షేమ పథకాలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ముదిరాజులు రాజకీయ, ఆర్థిక, సామాజిక సేవా రంగాల్లో రాణించినప్పుడే సొసైటీలో గుర్తింపు ఉంటుందని నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ ఫ్లోర్ లీడర్, జిల్లా ప్రధాన కార్యదర్శి గీకుడు రవీందర్, జిల్లా ఉపాధ్యక్షులు రాయశెట్టి చంద్రయ్య, మండల అధ్యక్షులు రేగుల అశోక్, మండల ప్రధాన కార్యదర్శి గుల్లా అశోక్, మండల పిఆర్ఓ గుల్లా అజయ్, మండల యువత అధ్యక్షులు మద్ది పవన్, గ్రామ శాఖల అధ్యక్షులు నెల్లి రాములు, గంగాధర మల్లయ్య, అధ్యక్షులు కాశవేణి మొగలి, జిల్లా కార్యదర్శి నెల్లి పోచయ్య, పిట్టల సారయ్య, గందె రమేష్, పోలవేని భిక్షపతి, శ్రీనాథ్, గుల్ల సారయ్య, నెల్లి శంకర్, నెల్లి సదానందం, మెడవేని నరేష్, నెల్లి శ్రీకాంత్, మద్దిరాజు, గుల్లరాజు, గుల్ల
ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. ముదిరాజులను బీసీడీ నుంచి బీసీలకు వెంటనే, బీసీడీ నుంచి బీసీలకు వెంటనే. ముదిరాజుల ఐక్యత,
ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుండి 15వ తారీఖు నుంచి 20 తారీఖు వరకు ముదిరాజులను బీసీ డి నుంచి ఏలో కలపాలనేటువంటి తెలంగాణ ముదిరాజు మహాసభ పక్షాన ఒక ఉద్యమ స్ఫూర్తితో ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. నిన్నటి నుంచి రాష్ట్రంలోని అనేక మండలాల లోపల రెవెన్యూ అధికారులకు ఈ విజ్ఞాపన పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే మాకు మా జాతికి సంబంధించిన మా చిరకాల స్వప్నమైనటువంటి మా విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం ఏదైతుందో అది బీసీడీ నుంచి ఏకు సంబంధించినటువంటి అంశం. 1964లోనే 98 జీవో ద్వారా మాకు చేపలు పట్టే వాళ్ళందరూ మత్స్యకారులే అని గుర్తించినప్పటికీ అందులో గంగపుత్ర, బెస్తా, గూళ్ళ, ముదిరాజు, ముతరాశి, తెనుగోళ్ళు అను 8 కులాలను ఆనాడు 1964లోనే 98 జీవో ద్వారా వీళ్ళంతా మత్స్యకార్మికులే, మత్స్యకార్మికుల వృత్తిపై బతుకుతున్న వాళ్ళందరినీ ఒకే గ్రూప్పై చేర్చాలనేటువంటి ఆనాటి కమిషన్లన్నీ కూడా ఆదేశించినాయి. ఆ దాని ప్రకారం కేవలం కొన్ని అందులో 4 కులాలను మాత్రమే బీసీఏలో కలిపి మమ్మల్ని బీసీడీ గ్రూప్లో ఉండడం జరిపింది. అది మాకు చాలా తీవ్రమైనటువంటి అన్యాయం ఆనాడే జరిగింది. మరి నాటి నుంచి మరి 2009 వరకు 45 సంవత్సరాల మా పెద్దలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మా ముదిరాజు పెద్దలంతా చేసినటువంటి పోరాట ఫలితమే మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2009 ఫిబ్రవరిలో మరి మమ్మల్ని మీ ముదిరాజులను బీసీడీ నుంచి ఏలో కలుపుతూ జీవో నంబర్ 15 ద్వారా మాకు జీవో ఇవ్వడం జరిగింది. కానీ అప్పటికే ఏ గ్రూపులో ఉన్నటువంటి కొన్ని కులాలు, ఏ గ్రూపులో కొనసాగుతున్న కులాలు, ఇంత పెద్ద కులాన్ని, ఇంత పెద్ద ముదిరాజు కులాన్ని తీసుకొచ్చి దాదాపు 50 లక్షల జనాభా ఉన్నటువంటి ఈ జాతిని తీసుకొచ్చి రిజర్వేషన్ శాతాన్ని పెంచకుండా మా గ్రూపులో కలిపితే మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఆ ఒక్క నేపంతో వాళ్ళు హైకోర్టును ఆశ్రయించి ఈ జీవోను రద్దు చేయించడం జరిగింది. మరి దానికి ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు మరణించడం, రోశయ్య గారు ముఖ్యమంత్రి కావడం, మా జీవో సస్పెండ్ కావడం, ఆనాడు మా జీవో గురించి మరి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఆరెకటికలకు కానీ అదే ముస్లింలకు కానీ మరి ఆర్డినెన్స్ ద్వారా అదే రోజు తీసినటువంటి ఈ 3 జీవోలలో ఆ 2 జీవోలను మాత్రము మరి ఆర్డినెన్స్ ద్వారా వచ్చే విధంగా చేసి మా జాతి గురించి మాత్రం ఆర్డినెన్స్ తీసేటువంటి అవకాశం రాలేదు. మరి నాటి నుంచి ఆనాడు జరిగినటువంటి అన్యాయాన్ని మరి మేము దాన్ని సవాల్ చేస్తూ సర్వోన్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టులో మేము పిటిషన్ కూడా వేయడం జరిగింది. మా యొక్క ఆనాడు ఉన్నటువంటి మా కాసాని జ్ఞానేశ్వర్ కావచ్చు, మా ఈటల రాజేందర్ గారి నాయకత్వం కావచ్చు, మా బండప్రకాష్ అన్న గారి నాయకత్వం కావచ్చు, అంత ముదిరాజులంతా కలిసి రాష్ట్రంలో పెద్దలంతా కలిసి సుప్రీంకోర్టును ఆశ్రయించి సుప్రీంకోర్టులో మేము వాదోపవాదాలు మరి లక్షలాది రూపాయలు వెచ్చించి వాదోపవాదాలు చేయడం జరిగింది. కానీ చివరికి 2022 చివరి డిసెంబర్ మాసం లోపల సుప్రీంకోర్టు ఒక నిర్ణయం తీసుకొని ఈ యొక్క బీసీడీ నుంచి ఏకు మారేటువంటి సందర్భంలో ఈ యొక్క అంశాన్ని మా పరిధిలో లేదు, ఇది మీరు రాష్ట్రంలోనే బీసీ కమిషన్ అపాయింట్ చేసుకొని బీసీ కమిషన్ ద్వారా మీరు చేసుకోవచ్చు అని చెప్పి ఒక సూచన చేస్తూ ఆ ఫైల్ను రిటర్న్ రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. కానీ అది ఎన్నికల సంవత్సరం అయినందున ఆనాడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నికల సందర్భం అయినంగా అనేక నోటిఫికేషన్ రావడం, మరి ఆ సందర్భంలో అప్పటికప్పుడు ఆ ప్రభుత్వం చేయలేనటువంటి పరిస్థితి వచ్చింది. అప్పుడే వాళ్ళు పంపినటువంటి సమయంలో సమయం లేకుండా ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చినాయి. అదే సమయంలో నేటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యనుమల రేవంత్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో వారు వారి ఎన్నికల మేనిఫెస్టోలో దీన్ని పొందుపరిచి, అభయహస్తంలో పొందుపరిచి, మేము ప్రభుత్వం వస్తే ముదిరాజులను బీసీడీ నుంచి ఏలో కలుపుతామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. వారి ఎన్నికల మేనిఫెస్టోలో ఉంది, అభయహస్తంలో కూడా ఉంది. ఆనాడే మా ముదిరాజులంతా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 54-55 లక్షల ముదిరాజులంతా ఒక ఆత్మవిశ్వాసం పెరిగింది. మా వారి పట్ల మాకు ఒక ప్రేమ అభిమానాలు కలిగి మాకు వస్తుందనేటువంటి విశ్వాసం కలిగి మా జాతిలో 100కి 99% ముదిరాలంతా కూడా కాంగ్రెస్ వైపు చూసి ఈ ప్రభుత్వం రావడం లోపల మా ప్రధానమైనటువంటి పాత్ర ఉంది, మా శ్రమ ఉన్నది, మా ఆశ ఉన్నది, మా ఆకాంక్షలు ఉన్నాయి, తప్పకుండా నెరవేరుతుంది కావచ్చు అన్నటువంటి ఆలోచనతోటి మేమంతా కూడా కాంగ్రెస్ను మరి ఆశ్రయించి కాంగ్రెస్కు మేము సపోర్ట్ చేసి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి మా వంతు కృషి ఉన్నదని చెప్పి మేము గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
జై ముదిరాజ్.
అయ్యా, మరి మీరొచ్చి దాదాపు 7 మాసాలు గడుస్తుంది. మీరు హామీ ఇచ్చి 7 మాసాలు గడుస్తుంది. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి అభయహస్తంలో పొందుపరిచినటువంటి ముద్రాల బీసీడీకి సంబంధించినటువంటి ఏ గ్రూప్ విషయంలో 7 మాసాలు గడిచిన తర్వాత మేము ఇప్పటికిప్పటికే 2 రోజులు 3 రోజుల తర్వాత అడుగుతలేము. 7 మాసాలు గడిచింది కాబట్టి మరి మా పిల్లల భవిష్యత్తు, మా భవిష్యత్తులన్నీ అయిపోయినాయి. రాబోయే తరాలకు మా పిల్లల భవిష్యత్తు కొరకైనా ఉపయోగపడేటువంటి ఈ అత్యంత అంటే నిజంగా కూడా ఇది మాకు ప్రాధాన్యమైనటువంటి అంశం మా జాతికి సంబంధించింది కాబట్టి మరి దీన్ని మీరు అభయహస్తంలో ఇచ్చిన మీ హామీని అమలు చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అందులో భాగంగానే ఈనాడు అందులో ఉన్నటువంటి మరి ఈనాడు ఈరోజు అందులో భాగంగానే ఈ ఏ గ్రూపులో కలుపు అని చెప్పి రెవెన్యూ అధికారుల ద్వారా, ప్రభుత్వ రెవెన్యూ అధికారుల ద్వారా గౌరవ జిల్లా కలెక్టర్లకు, జిల్లా కలెక్టర్ల ద్వారా సిఎస్ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి పంపి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం కొరకే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మా ముదిరాజు బంధువులందరూ ఇలా రాష్ట్ర వ్యాప్తంగా 445 మండలాల లోపల ఈ విజ్ఞాపన పత్రాలు ఇస్తా ఉన్నాం. ఈ సందర్భంగా నేను అదేవిధంగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని వేడుకున్నట్టే గౌరవ కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి మంత్రివర్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఇవాళ బీసీ సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి మంత్రివర్యులు. వారు ఒక బీసీ మా యొక్క జాతి గురించి, మా యొక్క కులం గురించి, మా యొక్క కష్ట నష్టాల గురించి మేము పడుతున్నట్టు మా జీవన విధానం పూర్తిగా తెలిసినటువంటి ప్రభాకర్ అన్న గారు. అన్నా ప్రభాకర్ అన్న గారు, మీరు కూడా తప్పకుండా చొరవ తీసుకొని ఏదైతే మా ముదిరాజులకు మీ యొక్క ప్రభుత్వ హామీ ఇచ్చింది కాబట్టి, మీ అభయహస్తంలో దీన్ని పొందుపరిచారు కాబట్టి దీన్ని అమలు చేసే లోపల మీరు ప్రధాన పాత్ర తీసుకోవాలి. మీరు ముఖ్యమంత్రి వర్యులతో మాట్లాడాలి. మాకు సాధ్యమైనంత మట్టుకు తొందరగా ఇవ్వాలని చెప్పి మనవి చేసుకుంటూ అన్న ఒకటే నేను ప్రభాకర్ అన్న గారిని కోరుతా ఉన్నాను, గౌరవ ముఖ్యమంత్రి వర్యులను కోరుతా ఉన్నాను, గౌరవ మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారిని గారు కోరుతా ఉన్నాను. మాకు ఈ యొక్క 119 శాసనసభ నియోజకవర్గాల్లో ఒకే ఒక్క వ్యక్తి మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా నుంచి వాకిటి శ్రీహరి అనే ముదిరాజు ఒక్కడు మాత్రమే ఎమ్మెల్యేగా గెలిచిండు. కానీ 6 మాసాలు 7 మాసాలు అవుతుంది అయ్యా, ఇంతవరకు మాకు మంత్రి పదవి ఇవ్వలేదు. మీరు కూడా ముదిరాజులకు సముచిత స్థానం కల్పిస్తాం, శాసనసభ లోపల మంత్రి పదవి కల్పిస్తామని చెప్పి అనేక సభల లోపల మీరు చెప్పినటువంటి అంశాన్ని మేము మరొకసారి గుర్తు చేస్తూ తప్పకుండా వాకిటి శ్రీహరి గారికి మరి మంత్రి పదవి ఇచ్చి మా యొక్క ముదిరాజుల ఆత్మ గౌరవం నిలబెట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ రాబోయే కాలంలో ఏదైతే మేము ఇప్పుడు ఇచ్చిన ఎంఆర్ఓకి ఇచ్చినటువంటి మరి దానిలో అనేకమైనటువంటి మాకు సంబంధించినటువంటి సమస్యలున్నాయి. ఆ సమస్యల పట్ల మీరు ఏదైనా తీర్చాలని చెప్పి మనం చేసుకుంటూ అదేవిధంగా బీసీ డి నుంచి ఏకు మారే దాని లోపల మా నాయకులకు ఇక్కడ పార్టీలతో అవసరం లేదు, జెండాలతో అవసరం లేదు. మా యొక్క సంఘాల లోపల ఎవరైనా ఇతర గ్రూపులున్నా ఇతర సంఘాలున్నా వారందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా నేను వారిని అప్పీల్ చేస్తా ఉన్నాను. కాసాని జ్ఞానేశ్వర్ అన్న మీరు కూడా కదిలి వచ్చి ఒక ప్రకటన చేయమంటున్నాం. మరి అదేవిధంగా ఈటల రాజేందర్ అన్న మీరు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు, మీరు కూడా ఒక ప్రకటన చేయాలి. ఎందుకంటే మీరు ప్రజల్లో ఉన్నటువంటి నాయకులు, మీరు ఒక పిలుపునిస్తే జాతి అంతా కదులుతుంది. కాబట్టి ఏదైతే మనం అందరం చూసినాం ఎలా బండ ప్రకాష్ అన్న గారి నాయకత్వంలో మేము కార్యక్రమం చేస్తా ఉన్నాం. బండ ప్రకాష్ అన్న ఈ కార్యక్రమం తీసుకున్నా, వారు ఒక నిర్ణయం తీసుకున్నా, ఇది సబ్బండ వర్ణాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి, ముదిరాజు యావత్తు జాతికి సంబంధించిన అంశం కాబట్టి, రాబోయే పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన విషయం కాబట్టి ఈ ఉద్యమంలో మీరు పాల్గొనాలి, ఈ ఉద్యమానికి మీరు పిలుపునివ్వాలి. దయచేసి నేను అనేక సందర్భాలు కూడా చెప్తా ఉన్నాను, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను, మీరు తప్పకుండా ఒక పిలుపునివ్వాలి. ఎందుకంటే మీరు ఒక విషయాన్ని కూడా అన్న రాజేంద్ర అన్న, కాసాని జ్ఞానేశ్వర్ అన్న ఒక విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా మీ వైపు చూసేవాళ్ళు, ప్రజలందరూ కూడా మీరు పిలుపునిస్తే మీ మీద ప్రేమాభిమానుల వాళ్ళం కాబట్టి ఏదైతే ఆనాడు ఈటల రాజేందర్ అన్నను బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి తొలగించిన నాడు ఈ రాష్ట్రం అంతా ఉవ్వెత్తున లేచింది. ఆనాడు యువకులు, విద్యార్థులు అందరూ లేచి అయ్యో రాజేంద్రన్నకు అన్యాయం జరిగిందని చెప్పి అందరు రోడ్ల వెనుకెక్కి ధర్నాలు రాస్తారోకలు చేసి రాజేంద్రను హత్తుకొని మరి వారి కొరకు సపోర్ట్ చేసిన సందర్భాలని. అదేవిధంగా హుజురాబాద్ నియోజకవర్గంలో ఒక మదమెక్కినటువంటి కౌశిక్ రెడ్డి అటువంటి శాసనసభ్యుడు ముదిరాజు ఒక విలేకరిని పట్టుకొని, ఒక ముదిరాజు విలేకరిని పట్టుకొని మొన్నటికి మొన్న జిల్లా పరిషత్లో మా యొక్క ఆఖరి జిల్లా పరిషత్ మీటింగ్లో ఇదే గీకు రవీందర్ ఇక్కడ సాక్ష్యం, వీరికి వారికి ఉండి ఏయ్ చూస్తాని సంగతి, ఏయ్ నీ అంత చూస్తా అని చెప్పి దౌర్జన్యంగా గుండా లెక్క రౌడీ లెక్క మాట్లాడినటువంటి కౌశిక్ రెడ్డి మీద రాష్ట్ర వ్యాప్తంగా ఆనాడు మొత్తం ధర్నాలు రాస్తారోకలు చేసి ఆయనను మరి హైదరాబాద్ పట్టణం లోపల రవీంద్ర భారతి దగ్గర క్షమాపణ కోరే వరకు విడిచిపెట్టలేదు. అదేవిధంగా మొన్నటికి మొన్న 2023లో ఎన్నికల లోపల ముదిరాజులకు ఒక్క టిక్కెట్ కూడా ఇవ్వలేదు బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి మొత్తం రోడ్ల మీద పడి ధర్నాలు, రాస్తారోకోలు చేసి పెద్ద పెద్ద ర్యాలీలు చేసినటువంటి సందర్భంలో మరి ఈ రకంగా రాజకీయ నాయకుల కొరకు స్పందించినటువంటి ఈ యువత, రాజకీయ నాయకులకు టికెట్ రాలేదని స్పందించినటువంటి ఈ విద్యార్థులకు మరి వారి భవిష్యత్తు కొరకు వచ్చినటువంటి ఉద్యమం ఇది. వారి భవిష్యత్తు కొరకు వచ్చినటువంటి విషయం. ఇవాళ 64 మార్కులు వచ్చినా ఇతర ఏ గ్రూపులో ఉన్నానికి ఉద్యోగం వస్తుంది, కానీ 98 మార్కులు సంపాదించుకున్న ముదిరాజుకు ఉద్యోగం రావడం లేదు. ఇది మేమేం పాపం చేసినాం, మా పిల్లలు ఏం పాపం చేసిర్రు, మా తరాలన్నీ మారుతూ ఉన్నాయి. రాబోయే మా తరాలకు, రాబోయే మా పిల్లల కన్నా ఇది ఒక భవిష్యత్తు ఉంటుందని చెప్పి కోరుతా ఉన్నాం. మేము ఏ గ్రూపులో ఉన్నటువంటి ఇతర కులాలకు మీరు ఏ రకంగా న్యాయం చేయండి, రిజర్వేషన్ శాతం పెంచుతారా, లేకుండా మాకు సపరేట్ ఒక గ్రూప్ కేటాయిస్తారా, మాకు తప్పకుండా ఇది మా చిరకాల వాంఛ, మా చిరకాల స్వప్నం, దీన్ని నెరవేర్చాలని చెప్పి మరొకసారి మనవి చేసుకుంటూ మరి మరొక్కసారి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసిన ముదిరాజు బంధువులందరికీ పేరు పేరున నమస్కారాలు తీసుకుంటూ సెలవుకున్నా. జై ముదిరాజ్, జై ముదిరాజ్,
జై పెద్ద నుంచి బండప్రకాష్ అన్న నాయకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో అణగారి ఉన్నటువంటి యొక్క సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడిపోయినటువంటి యొక్క ముదిరాజులు, అందులో అత్యధిక శాతంగా ఉన్నటువంటి యొక్క ముదిరాజుల యొక్క బతుకులు బాగుపడాలని చెప్పి మేము గత కొన్ని సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తున్నాం. అందులో మాకు ముఖ్యమైనటువంటి ఒక డిమాండు బీసీడీ నుంచి బీసీఏకి మార్చాలని చెప్పి మేము చాలా సందర్భాల్లో ఉద్యమించినటువంటి ఒక సందర్భం ఉంది. 2009లో తీసినటువంటి ఒక వైఎస్ రాజశేఖర్ తీసినటువంటి ఒక జీవో నంబర్ 15ను తక్షణమే అమలు చేయాలని చెప్పి మేము ఒక సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మాకు ఒక నమ్మకం ఉంది. గతంలో ప్రభుత్వాలు ముదిరాజులను ఓటు బ్యాంకుగానే వాడుకున్నాయి. మొన్నటి ఎన్నికల లోపల గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి కులగణన చేపడతాం, అదేవిధంగా ముదిరాజులను మేము ఖచ్చితంగా బీసీడీ నుంచి ఏకి మార్స్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి ఒక దరివిల ఆ హామీని మేము గుర్తు చేస్తూ ఖచ్చితంగా కాంగ్రెస్ హయాంలో ముదిరాజుల యొక్క బతుకులు బాగుపడతాయి అనేటువంటి ఒక ఆలోచన మాకుంది. కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇవాళ బీసీ కులగణనతో పాటు ముదిరాజులను బీసీడీ నుంచి ఏకి మార్చేటువంటి ఒక ప్రక్రియ తక్షణమే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని చెప్పి, అట్లా కనుక చేసినట్లయితే యావత్తు ముదిరాజులందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలబడతారని చెప్పి మొన్న ఎన్నికల్లో కూడా ఈ యొక్క సందర్భంగా గుర్తు చేస్తున్నా. మొన్న ఎన్నికలలో కూడా బీసీలలో అందులో ముఖ్యంగా ముదిరాజులు కూడా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా నిలిచినటువంటి యొక్క సందర్భాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క సందర్భంగా ఇంకొక డిమాండ్ కూడా మేము చేస్తున్నాం. మా ముదిరాజు సోదరుడైనటువంటి యొక్క ఏకైక ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారికి కూడా ఖచ్చితంగా మంత్రిమండలి లోపల స్థానం కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈరోజు మా ముదిరాజు మహాసభ పక్షాన మా అన్న గుర్రాల మల్లేశం అన్న రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యం లోపల మండల తహసీల్దార్ సైదాపూర్ గారికి రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చేటువంటి వినతి పత్రం తహసీల్దార్ ద్వారా సమర్పించడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో సైదాపూర్ మండల కేంద్రంలో ముదిరాజుల యొక్క హక్కుల కొరకు ముదిరాజులను బీసీడీ నుంచి ఏలోకి మార్చడానికి, ముదిరాజులను 50 సంవత్సరాలు నిండినటువంటి వృద్ధుల మత్స్యకారులకు ఆసరా పెన్షను, గీతా కార్మికులకు మరియు మరి చేనేత కార్మికులకు ఇచ్చే విధంగా మా ముదిరాజుల కూడా మత్స్యకారులకు ఇవ్వాలనే ఉద్దేశంతో సైదాపూర్ మండల కేంద్రానికి వచ్చినటువంటి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ గుర్రాల మల్లేశం ముదిరాజు గారికి, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు చిగురుమామిడి తాజా మాజీ జడ్పీటీసీ గీకూరు రవీందర్ గారికి, మరి లింగాపూర్ మాజీ సర్పంచ్ పొలవేని భిక్షపతి గారికి, సైదాపూర్ మండల పార్టీ మండల ముదిరాజ్ మహాసభ అధ్యక్షుడు రేగుల అశోక్ గారికి, ప్రధాన కార్యదర్శి అశోక్ గారికి, అదేవిధంగా యువత అధ్యక్షులు మద్ది పవన్ గారికి, మళ్ళా గాగిరెడ్డిపల్లె గందె రమేష్ గారికి, అదేవిధంగా మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు, అన్ని గ్రామాల నుండి విచ్చేసినటువంటి ముదిరాజ్ మహాసభ మత్స్యకారుల గ్రామ శాఖల అధ్యక్షులు, సభ్యులకు, యువకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ముదిరాజులు పడుతున్నటువంటి కష్టాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 2023లో మేనిఫెస్టోలో మరి ముదిరాజులను బీసీడీ నుంచి ఏకు మారుస్తామని చెప్పేసి, అదేవిధంగా 50 సంవత్సరాలు నిండినటువంటి ముదిరాజులకు పెన్షన్లు ఇస్తామని, అదేవిధంగా ముదిరాజులకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి 1000 కోట్ల నిధులు కేటాయిస్తామని చెప్పేసి, అదేవిధంగా ఎలాంటి షరతులు లేకుండా ముదిరాజులను, మత్స్యకారులను సభ్యత్వాలు ఇచ్చే విధంగా మరి మేనిఫెస్టోలో అభయహస్తంలో పెట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు మరి వారు ప్రవేశపెట్టినటువంటి మరి అభయహస్తాన్ని మన ముదిరాజులకు అందే విధంగా మన ఈ జిల్లా మంత్రివర్యులు, ఈ నియోజకవర్గ శాసనసభ్యులు మరి గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని మరి ఈ జిల్లా మంత్రి అయ్యిండు, ఈ రాష్ట్ర మంత్రిగా ఉన్నాడు కాబట్టి ముదిరాజుల బీసీల పట్ల మంచి సమాలోచనలో ఉన్నాడు కాబట్టి మా ముదిరాజులను మరి రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ మరి ఆదుకునే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడించి మాకు మేనిఫెస్టోలో పెట్టినటువంటి నిబంధనలు ఏవైతున్నాయో అమలు పరిచే విధంగా ఈరోజు గౌరవ మండల తహసీల్దార్ గారికి మెమోరాండము అన్ని గ్రామాలతోటి మరి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి ముదిరాజ్ బంధుమిత్రులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి పేర్లు చెప్పొచ్చాను. ముదిరాజుల ఐక్యత!